నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీకాళహస్తీశ్వర శివరాత్రి గిరి ప్రదక్షిణ ఘనంగా, భక్తుల కోసం కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు. మహాశివరాత్రి సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు. పట్టణంలో ఏడు చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ట్రాఫిక్ ను పూర్తిగా నియంత్రించారు. ముఖ్యంగా మోటార్ సైకిళ్లు, కార్ల రాకపోకలు నిలిపివేసి భక్తులు పాదచారులుగా మాత్రమే గిరి ప్రదక్షిణ చేయాలనే విధంగా చర్యలు చేపట్టారు. దీంతో భక్తులు సౌకర్యవంతంగా, ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకునే అవకాశం లభించింది. ఈ సందర్భంగా ప్రముఖ ప్రవచనకారుడు చాగంటి కోటేశ్వరరావు శివరాత్రి మహిమను వివరిస్తూ శ్రీకాళహస్తి క్షేత్ర ప్రాముఖ్యతపై ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో సంవత్సరానికి రెండు ముఖ్యమైన ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారని తెలిపారు. ఒకటి సంక్రాంతి సందర్భంగా జరిగే ఉత్సవాలు కాగా, మరొకటి మహాశివరాత్రి సందర్భంగా జరిగే బ్రహ్మోత్సవాలని వివరించారు. శివరాత్రి రోజున స్వామివారిని దర్శించుకోవడం ద్వారా పాపక్షయము కలుగుతుందని, గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ప్రత్యేక పుణ్యం లభిస్తుందని తెలిపారు. భక్తుల నిస్వార్థ భక్తి, పోలీసుల సమన్వయంతో ఈ వేడుకలు విజయవంతంగా ముగిశాయి. మొత్తంగా మహాశివరాత్రి వేళ శ్రీకాళహస్తి క్షేత్రం భక్తి సంద్రంగా మారి శివనామ స్మరణతో మారుమ్రోగింది. S R seven T V news channel reporter B Ramachandraiah.
చాలా పచ్చడి అంటే పెట్టమే, పచ్చడి అంటే పెట్టు, పచ్చడి అంటే పెట్టు.
తినే మరి తినేసి రండి, మేము తిన్నాం, మమ్మల్ని పంపించండి తినేసి.
ఉండు, వీడియో తీస్తా.
ప్రాముఖ్యత ఏమిటంటే మన చాగంటి వారు కూడా ఈ క్షేత్రంని భాస్కర క్షేత్రము అని చెప్పారు. ఎందుకంటే మన పెద్ద పండుగ అంటే సంక్రాంతి తర్వాత వచ్చే కనుమ రోజు మొట్టమొదటిగా శ్రీకాళహస్తి అమ్మవార్ల గిరి ప్రదక్షిణ జరుగుతుంది. అది ఎందుకంటే సంక్రాంతి రోజు సూర్యుడు ధనురాశిలోకి మా మారుతారు కదా, ఆ తర్వాత ఆ ఫస్ట్ డేనే సూర్య భగవానుడే ఈ గిరి ప్రదక్షిణ అంత ప్రాముఖ్యత ఉంది దీనికి. అది మన చాగంటి వారిని గురించి కూడా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా రెండు సార్లు మన శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఒకటి కనుమ రోజు, రెండు మహాశివరాత్రి తర్వాత వచ్చే ఐదవ రోజు. ఐదవ రోజు అంటే మహాశివరాత్రి ఇక్కడ శ్రీకాళహస్తిలో పన్నెండు రోజులు జరుపుతారు కదా. మహాశివరాత్రి అయినాక మహాతేరు అంటారు, తేరు తర్వాత దేవుడి పెళ్లి, తర్వాత తాండ్రాయుడి పెళ్లి, తర్వాత గిరి ప్రదక్షిణ కొండ చుట్టూ వస్తాడు. ఈరోజు పెద్ద సంక్రాంతి తర్వాత వచ్చే గిరి ప్రదక్షిణ ఏం ప్రాముఖ్యత అంటే స్వామి అమ్మవార్ల యొక్క పెళ్లి చూపుల లెక్క.
అదే మహాశివరాత్రికి గిరి ప్రదక్షిణ అంటే ఏమిటంటే, నా స్వామి ఏమెందుకంటే స్వామి అమ్మవార్లు కళ్యాణం జరిగిన తర్వాత మరవలకు వచ్చినట్టు లెక్క. ఇది ఈ శ్రీకాళహస్తి కొన్ని ప్రాంతాలు, కొన్ని విలేజెస్ ఏమో అమ్మవారి వైపు, కొన్ని విలేజెస్ అంటే ఊరందూరు అటువైపు అమ్మవారి వైపు, ఈ పక్క చిట్టత్తూరు, కొత్త కండిగ ఇలాంటి విలేజెస్ అన్నీ కూడా స్వామివారి ఊర్లు అనమాట. అందుకని గిరి ప్రదక్షిణ జరిగే రోజు ఆయా ఊర్ల దగ్గర జనాలందరూ అన్నదాన కార్యక్రమాలు అన్ని జరుపుకుంటారు కోలాహలంగా. అమ్మవారితో పాటు స్వామివారు అమ్మవారు ఆ గిరి ప్రదక్షిణ జరుగుతుంటే చెప్పులు లేకుండా నడిస్తే ఎంతో పుణ్యమని ఎంతో మంది భక్తులు కాళ్ళకు కూడా పాదరక్షలు ధరించకుండా ఆ గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. అది ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ వేలింగాని కోన కూడా ఉంది. అక్కడ దాన్ని ఆది శ్రీకాళహస్తి అంటారు. ఆది శ్రీకాళహస్తిని ఎందుకు వచ్చింది? అక్కడ శ్రీకాళహస్తి జ్ఞాన ప్రసన్నమ్మ అమ్మవారు ఆ ఇంద్రుడికి జ్ఞానోదయము కలిగిన చోటు అది. అది ఎవరు చెప్పారు? మన కంచి పరమాచార్య స్వామి మహాపెరియ అరవై ఎనిమిదవ పీఠాధిపతి, మా మండపం పైన కూడా పెట్టున్నాయి ఫోటోలు. ఆ పీఠాధిపతి వేలింగాని కోనకి గిరి ప్రదక్షిణ చేసినప్పుడు వేలింగానికి కోనకి పోవడం జరిగింది. అక్కడ ఆయన యోగ దృష్టితో ఆలోచించి ఇక్కడ పార్వతీదేవి ఇంద్రుడికి జ్ఞానోదయం కలిగించిన చోటు అని చెప్పారు. అంతటి అప్పుడు అది కీనో ఉపనిషత్తుల్లో కూడా ఉంది. మనకి ఇంద్రుడికి జ్ఞానోదయం కలిగినది ఎక్కడ?
కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీ కాళహస్తి వాయులింగేశ్వర సమేత శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి మరియు మహాశివరాత్రి శుభాకాంక్షలు పర్వదినముగా శ్రీ కైలాసగిరి గిరి ప్రదర్శన శుభ సందర్భంగా ప్రజలందరికీ భక్తులందరికీ శుభాకాంక్షలు. గత ఐదేళ్లుగా మన శ్రీకాళహస్తి గిరి ప్రదర్శన పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర ప్రజలు మరియు దేవస్థానం తరపున రోడ్లకి సౌకర్యములు కల్పిస్తున్నారు. అందరికీ ధన్యవాదములు. మరియు ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ అన్నదానాలు మరియు వాళ్ళ సౌకర్యార్థం అన్నదానము మరియు మజ్జిగ అన్ని సౌకర్యాలు కల్పించినారు. భక్తులందరూ ప్రతి పౌర్ణమి రోజు కూడా ఇదే విధంగా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ వచ్చి శ్రీకాళహస్తీశ్వర భక్త ఉప భక్తులు అవ్వాల్సిందిగా కోరడం అనేది. అందరికీ ధన్యవాదములు.
ఓం నమ శివాయ. నేను శ్రీకాళహస్తి రూరల్ ఎస్ఐనండి. ప్రతి సంవత్సరం గిరి ప్రదక్షిణ కాక ఏర్పాట్లు కాకుండా ఈ సంవత్సరం కొద్దిగా వెరైటీగా చేశాము. వెరైటీగా అంటే భక్తులకి సౌలభ్యం కోసం ప్రతి సంవత్సరము స్వామివారి అమ్మవారితో పాటు వాహనాలతో పాటు వేలాదిగా బండ్లు, టూ వీలర్స్ అన్నీ వచ్చేటివి. దానివల్ల నడిచిపోయే భక్తులకి ఇబ్బందికరంగా ఉండేది. వాళ్ళని అట్లా జరగకూడదు, నడిచిపోయే భక్తులకి బాగుండాలనే ఉద్దేశంతో ఏడు చోట్ల కటాఫ్ పార్టీలు పెట్టాము. నడిచి టూ వీలర్స్ ఎక్కడ కానీ అలో చేయడం లేదు. ఇంకా నడవలేని భక్తులకి ఫ్రీ బస్సులు ఉన్నాయి, ఏడు బస్సులు పెట్టారు దేవస్థానం వారు. అలాగే ఈ అంజూరు మండపం దగ్గర మధ్యాహ్నం లంచ్ టైంలో బాగా భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యేది. దానికోసం ప్రత్యేకంగా ఆ పక్క రో రోడ్డు మట్టి రోడ్డు ఉన్నది. మీరు వెనక చూస్తే కనుక మట్టి రోడ్డు ఉంది. మట్టి రోడ్డులో డైవర్షన్ చేసినాము. ఎందుకంటే అది మన తమిళనాడుకి రాష్ట్రానికి పోయే ప్రజలు కూడా ఇట్లే పోతారు కాబట్టి చాలామంది తిరుపతి నుంచి తమిళనాడు పోయేవాళ్ళు సపరేట్గా రోడ్డు అక్కడ దేవస్థానం ఏర్పాటు చేసిన రోడ్లకి డైవర్షన్ పెట్టుకున్నాము. ఇక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా భారీ బందోబస్తు, మామూలుగా అరవై డెబ్బై మందితో చేసేది ఈ సంవత్సరం నూట డెబ్బై మందితో బందోబస్తు ఏర్పాట్లు చేయడమైంది.